కూడా పాట పాడతాను మరి తర్వాత. హర్ష బుజ్జి పెళ్లి రోజు ఈ రోజు అందరికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అమ్మ. ఇటువంటి పెళ్లి రోజులు ఎన్నో మీ పిల్లలతోటి అందరూ మీరు అందరూ చోట ఉండి మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి కొన్ని కొన్ని విషయాల్లో మరి దూరంగా ఉండవలసి వస్తుంది మరి కుటుంబ బాధ్యతల వల్ల. అయినప్పటికీ సహవాసంలో మనం ఎలాగ అందరం చెప్పడం కూడా బ్లెస్సింగ్సే. తర్వాత శ్యామలకు ప్రార్థన చేత నేను పాట పాడతాను. కోరుకున్న చెలిమి పొందెను, కలనైన ఎన్నడు విడువడు. కోరుకున్న చిలిమి పొందెను, కలనైన ఎన్నడు విడువడు. కోరుకున్న చెలిమి పొందెను, కలనైన ఎన్నడు విడువదు. ఈ సమయం నీదే చేరుమా, ఈ సమయం నీదే చేరుమా, వేచి ఉన్నది నీ బంధువు. కోరుకున్న చెలిమి పొందెను, కలనైన ఎన్నడు విడువడుచుండెను. ఒకసారి ఇటు చూడుమా, కలలు కంటివే నీ ప్రియుని కోసము, నీ కొరకే నిలుచుండెను. ఒకసారి ఇటు చూడుమా, ఈ సమయం నీదే చేరుమా, ఈ సమయం నీదే చేరుమా, వేచి ఉన్నది నీ బంధువు. కోరుకున్న చెలిమి పొందెను, కలనైన ఎన్నడు విడువదు. మరచిపోకుమా ఇది ప్రభుని కార్యము, ప్రేమించి దీవించెను, నీ ఆశనే తీర్చును. మరచిపోకుమా ఇది ప్రభుని కార్యము, ప్రేమించి దీవించెను, చెలిమి పొందెను, కలనైన ఎన్నడు విడువడు. కోరుకున్న చెలిమి పొందెను, కలనైన ఎన్నడు విడువదు. లా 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 లా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాకమ్మ. గడిచిన సంవత్సరం దినములు దేవుని కృపలో కాచి కాపాడి దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ హర్ష బుజ్జికి పెళ్లి రోజు శుభాకాంక్షలమ్మ. ఎప్పుడు దేవుడు నిన్ను దేవుడు ఇంకా బహుగా దీవించాలని, మరి నీ పరిచర్యలోను ఇంకా నీ పిల్ల పాపలతోటి ఎప్పుడు కూడా దేవుని ఎందుకు కూడా నడిచి నాయన మరి నడిచి ఇంకా అనేక మందికి నాయన వాడుకు ప్రభు అని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటానమ్మా. గాడ్ బ్లెస్ you రా, గాడ్ బ్లెస్.